Hi, today's update MLC Kavitha arrest. నేటితో ముగియనున్న kavitha కస్టడీ తర్వాతేంటి? ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ నాయకురాలు mlc kavitha ED కస్టడీ నేటితో ముగియనుంది. మంగళవారం ఉదయం 11 గంటలకు ఈడీ అధికారులు kavithaను రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. kavitha రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. కోర్టు ఈడీ కస్టడీ పొడిగిస్తుందా లేక జ్యుడిషియల్ కస్టడీ విధిస్తారా అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటి వరకు kavitha 10 రోజుల పాటు ఈడీ కస్టడీలో ఉన్నారు. kavithaను 10 రోజుల పాటు ఈడీ అధికారులు విచారించారు. లిక్కర్ కేసుకు సంబంధించిన పలు కీలక విషయాలపై kavithaను ప్రశ్నించారు ఈడీ అధికారులు. ఈ విచారణలో కీలక సమాచారం రాబట్టినట్లు తెలుస్తుంది. మరోవైపు kavithaకు బెయిల్ కోసం ఆమె కుటుంబ సభ్యులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. kavitha భర్త అనిల్ ఢిల్లీలోనే ఉన్నారు. ఆమెకు బెయిల్ ఇప్పించడం కోసం లాయర్లు శతవిధాలుగా ప్రయత్నిస్తున్నారు. మరి కోర్టు ఇవాళ ఆమెకు బెయిల్ మంజూరు చేస్తుందా లేక ఎలాంటి తీర్పునిస్తుందనేదే ఉత్కంఠ రేపుతుంది. ఒకవేళ కోర్టు kavithaకు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తే ఆమెను తీహార్ జైలుకు తరలిస్తారు అధికారులు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.